ఏం ఏం ఏం
ఏమమ్మి?
ఏం నాన్న?
ఏమైరా? ఆ?
ఏం చెప్పు.
చెప్పు చెప్పు, మాటలు వస్తాయి కదా. ఎవరు బిడ్డ అంటే ఆయన బిడ్డ అంటావు.
వస్తుందా? Hi friends, welcome back to our channel
Ismart Vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి మా వినోద్ అయితే మాత్రం ఇంకా తనైతే నేనైతే పని చేసుకోలేను కదా, ఇంకా వినోద్ అయితే పని చేస్తున్నాడు. ఈ అమ్మేమో ఒక సతాయిస్తుంది చిన్ని ముక్కు పెట్టుకొని.
సో మొత్తానికి అయితే కనుక ఈరోజు ఇంటి పని మొత్తం నేనే చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే బేబీ సామాన్లు లోపలైతే తిక్కుతుంటే బేబీ.
వద్దులే, నీళ్ళు తోడి నన్ను అడుగుతాను లేవు, ఏ బయట వద్దులే.
నన్ను కొళాయి తిగ్గించుకునే ప్రయత్నం చేస్తుంటే దాంట్లోకి లోపల కిచెన్లోకి ఆడే గడిగా చెప్పడానికి భారతి లేకున్నప్పుడు అని ఇట్లా తప్పడని కాదు, ఇట్లా తప్పుడు కూడా పనికి వస్తున్నాను అనమాట ఇప్పుడు.
యాలే ఓ నూడుస్తాడు.
అయిపోయి అయిపోయింది. ఉండవే అయిపోయినా ఫిబ్రి సారీ ప్రశస్త. సో వచ్చినప్పటి నుంచి నానైతే ఏం పని చేయలేదు. 2 రోజులు వాళ్ళ అమ్మ ఉండే, వాళ్ళ అమ్మ చేసిపోయి అనమాట. అండ్ ఇంకా మా అమ్మ కూడా ఇంటికాడ ఉన్నప్పుడు చేస్తుంది కానీ
అత్త పని పని వేతాలు కదా, సామాన్లు అయితే కడిగిస్తుండే. రాత్రి పడినవి అయితే పొద్దున్నే కడిగించిపోతుండే అనమాట మా అత్త సామాన్లు. ఇంకా ఈరోజు చిన్న పాప ఈరోజు అయితే ఇంక నేనే కడుగుతానులే, వద్దులే. రాత్రి సామాన్లు మీ అమ్మగా తిక్కిచ్చిపోయేదే, ఇప్పుడు సామాన్లు నేనే తిక్కుతాను. బండ్లు కసుగొట్టు.
సర్లే కానీ సో ఇది అది సెప్టెంబర్ కదా, రేపు నెల 11 తారీఖు హెబ్రి బర్త్డే ఫ్రెండ్స్.
రెండో పుట్టినరోజు మా చిన్న పాపది, పెద్ద పాపది.
నా బిడ్డకి 2 ఏళ్ళు ఉండినట్ట టకటక పెద్దగా అవుతుంది నా బిడ్డ. సో చలో పని మొదలు పెడదామా పాప?
సరే సరే. మా చింతలు అయితే మాత్రానికి చాలా సైలెంట్ అనమాట. ఈ పాపే పెద్ద పాప, ఈ అమ్మాయి అల్లరి చేసేది. మా చిన్న పాప పడుకునింది, పడుకున్నట్లే ఉంటుంది. ఏమైనా లేచినా కూడా ఊక ఆ ఊ అని మాటలు చెప్తుంది. పాప కూడా పండుకునింది. సరే నన్ను బట్టలు వేసి రెడీ చేస్తాను పాపని. ఐరా యాటికి, ఐరా యాటికి పోతావు? బాయ్ అట్లా ఇది బాయ్ అంటది. నువ్వు పోయేదానికి బండి మీద పోతారనుకునేది. ఐరక్క ఎక్కడ పోతావు?
ఎట్లా నువ్వు దాని మీద కూర్చుందావా
ఏ కూర్చుంటాలే, నీళ్ళు తోడి నేను తిక్కేస్తా సామాన్లు.
పాప?
ఎవరు ఐరక్క? ఖచ్చితంగా చెప్పులు వేసుకొని అయితే తిరుగుతాను బయట. చెప్పులు లేకుండా అస్సలు బయటికి పోకూడదంట.
దాంట్లో ఉండాలా?
తప్ప ఈ దీంట్లోకే తోడింది.
వాటర్ ఉన్నదా? ఏమైంది మమ్మీ? ఏ కింద పడావు. ఉండు ఉండు, అవాజుండు పడా. గాయరా షంపలు షంపలు కొడుతున్నాను, చెప్పింటాను మరొక.
కింద పడతావమ్మా, అక్కడ జరుగు.
ఏం చేస్తావు నువ్వు? ఆ?
హెల్ప్.
ఆ? మనం ఇట్లా ఇట్లా అంటాం కదా, నీళ్ళు ఇట్లా పోసి ఇట్లా అట్లా అట్లా ఇస్తుందిగా.
డాడీ, నీతో పని చేపిస్తామనిపిస్తే కాపీరైట్ పడుతుంది మాకు.
పర్లే ఇంకా పర్లే. సరే. మరి ఏం చేస్తావు? నీళ్ళన్నా చల్లుతాం లై.
చాలే అమ్మా, కడిగిన కాడికి చాలే, నువ్వు జరుగు ఇంకా.
చాలే, నీట్గా కడిగేది ఐరా అక్కడ. ఓకే ఐరా,
హే పా హే
కింద పడతావైరా?
చాలేరా ఇక్కడ.
ఏం కావాలా? నాన్న లేచిపోతానులే, నువ్వే కడుగు.
ఇంకా టైం ఉందమ్మా.
అట్లా పని చెప్పేదారు కానీ తప్పించుకొని పారిపోయేటట్లేదే. ఏ మనం పని చెప్తుంది పదం పడిపోయి అడుగుగా పడిపోతాను దొరికిపోతాను.
ఎవ్రీ పెద్దగా అయితే ఇంక భారతికి చాలా హెల్ప్ అవుతుంది అన్ని విషయాల్లో.
అదేం కరెక్టే.
ఆ? ఏమో మరి పెద్దగా అయినా పని తప్పించుకునే ఏమవుతుందో.
లేదు లేదు లేదు, కొన్నిసార్లు చేస్తుంది అనిపిస్తుంది. ఆనాయిరా మనం నేర్పించే దాంట్లో ఉంటుంది చూడు వినది, ఏ పని అయినా కానీ.
Very good point your honour.
ఇంకా అన్ని కడి సామాన్లు అయితే నీటికి తిక్కాను, లోపల పెట్టి విన మన సంగతి మోపిస్తున్నా.
Very
మెట్లు ఎక్కద్దా? పో పో పో, పాప పాప లేచేదా.
పాపలు వేసేవాళ్ళ.
ఓయే గవి ఉల్లిగడ్డలు పైన వేసొద్దురాయే.
ఈ బండ్లు దిక్కలు ఎక్కడైనా చేస్తాను.
కసు కొడతావా? కసు షాడ తెచ్చుకోపో. కసు ఎత్తెక్కే కన్నీకి ఫొందు పెట్టి ఫరకని. మమ్మీ, చిన్న తల్లి, చిన్న పాప, చిన్న పాప ఇటు చూడుగా. మో ఓ ఐ. చిన్న పాప అయితే పండుకొని లేచింది అనమాట. పాపను ఎత్తుకొని అయితే నేను కూర్చునేనే. ఇంకా వినోద్ అయితే ఇంట్లో పని చేస్తున్నాడు. లైట్ వేసుకో వినోద్. అయినా ఇక్కడ రా నువ్వు దుమ్ము. వాళ్ళ ఆయన ఎక్కడ పోతాడో తప్పించుకొని బండి వేసుకొని ఆయన ఐరక్కకు చింత పడేదే. వాళ్ళ ఆయన వెనకలే తిరుగుతున్నది.
చీమలు.
అంటే అవి దుమ్ము కనపడవు ఎక్కువ. ఒకసారి కడిగినా బాగుంటాయి. వినోద్, పని ఇట్లా ఇట్లా చేస్తుంటే నాకు బాధ అవుతున్నది చూడు వినోద్. నాను పని చేసుకుంటుంటే నువ్వు ఇట్లా కూర్చుంటుంటివి. ఆ కాల్ది అక్కడ కాల్ది కొంచెం బయట వాడు కసిరిస్తుంటే అట్లా ఇప్పుడు నన్ను కూర్చోబెట్టి నువ్వు పని చేస్తున్నావు కదా.
మొన్న ఒక్కసారి బట్టలు ఉతికేదన్నమాట ఈ చిన్న పిల్లలవి. రాత్రాల కడుపు నొప్పి అని ఏడుచుకుంటే ఇంక నిద్రలేదన్నమాట. సో ఏంటి కావాలని అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడం అని, అంతే, ఏం లేదు.
సరే, thanks Vinod అర్థం చేసుకున్నందుకు.
అర్థం కాదు, జాగ్రత్త పడుతున్నాను. అనవసరంగా హాస్పిటల్కి పోయి తిప్పలు పడి పిల్లలు కథ. మరి ఆ నొప్పి పక్కకు పోతుంది.
వినోద్,
నాకు ఏం చేయాలో తెలియదు అట్లా టైంలో. నువ్వు
నువ్వు పెద్దగైనాక కసువు కొట్టాలా, బండ్లు ఇక్కల్లా, సామాన్లు కడగాల, అర్థమవుతుందా? Very good girl. నువ్వు నేర్చుకున్న తర్వాత పాపకు నేర్పియాలి, చిన్న పాపకి. పాపకు కూడా నేర్పియాలా, సరేనా?
బండలు తుడిచడానికి సరుపు నీళ్ళు అయితే రెడీ చేసుకున్నాడు వినోద్.
సో ఈ పని అయిపోతే ఇంకేం పని లేదు ఫ్రెండ్స్.
ఇంకేం పని లేదు. ఏ ఉల్లిగడ్డలు పైన ఆరేసి వద్దు ఊరుకున్నావులే.
అదేం పెద్ద పని కాదు కానీ నేను యాక్చువల్గా పొద్దునే ఏమంటే ఈరోజు మొత్తం నేనే చేస్తాను పనులు అంటే ఇంక ఈ పని తప్ప ఇంకేం లేవా?
ఫ్యాన్లే ఇంకేం లేవులే.
నా లక్ బాగుంది ఫ్రెండ్స్.
ఏం లేదు, వంటకాటికి నేను చేసుకుంటాను కదా వినోద్. ఇట్లా పని ఒక్కటే అంతే. రా రామ్మ, ఓమ్మో ఓమ్మో.
ఇదేనా జరు
ఫ్యాన్లు వేసుకో, చక్కన ఆరుతాయి. లేదంటే ఈ అమ్మ తిరుగులాడుతుంది. ఇంకా కొంచెం తేమ ఉంది, తర్వాత కొట్టి తీసుకో.
క్యామ్ ఉండాలి కదా ఫస్ట్. ఏయ్ సరే
అయ్యే ఐరా, నువ్వు మీ నాయన కాడికి పోయేది ఎక్కువ అయిపోటుగా నీకోసం పీపు ఊపానుగా. ఐరా మమ్మీ పీపి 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 అయ్యి తీసుకో, ఊక ఆడుకో అట్లా.
ఇప్పుడు ఒకటిది. ఓ అవు కదమ్మా.
రామా ఓమా ఇట్రా. ఇక్కడ చూడి వినోద్, నువ్వు బండలు కడిగి ఎన్ని సంవత్సరాలే చెప్పుదునా? ఐరక్కకి కడుపుతో ఉన్నప్పుడు కడిగిన బండలు నువ్వు తిరిగి మరీ చిన్న పాప పుట్టినాక కడుగుతున్నావు చూడు. గుర్తున్నదా నీకు? ఐరక్క కడుపుతో ఉన్నప్పుడు నువ్వు కడిగింటివి.
కొట్టులో ఉన్నప్పుడు
యాడా? అప్పుడు కాదు, లాస్ట్ చెప్పేది నన్ను. వినోద్ ఎంత బాగున్నది కన్ని కడిగావుగా. ఐరా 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 తేమన్నది పోవద్దు.
మనం ఈడే ఉందాం. జాతర మా తేమ ఎంత కన్నింగ్గా. Thanks Vinod.
జరగండి అక్కడ. ఇప్పుడు దీంట్లో పెట్టాలి అన్నీ.
దాంట్లో పెట్టు, పైన పెట్టురా అంతే.
ఓకే.
మసాలా తీసుకున్నది కాదే, ఇందులో ఉంటే మోసుకొని పెట్టుకోబో.
అవు కదా నాకు.
డబల్ మర మోసుకొని వస్తావు బకెట్ని.
ఇదేనమ్మా. అంటే చెత్త అంత పడుతుంది కదా ఇప్పుడు.
ఆవు కదా, బయట ఎత్తురా, బయట ఎత్తురా, రా రా రా, కరెక్ట్ చెప్పింది, రా రా రా, ఇక్కడ కూర్చో. ఇదే. అవు కదా. సత్తా ఉల్లిగడ్డ పొట్టు ఫో.
అవు పచ్చిగా ఉండాలి, స్మెల్ వస్తుంది.
చాలా పచ్చిగడ్డలు, అందుకనే తూకు మీద ఊగలేవు ఉల్లిగడ్డలు. 2.5 కేజీలు 100 రూపాయలు అంతే తీసుకుంటాయి. అవే ఆరిఫైన్ గడ్డలు అయితే బాగా వస్తుండే ఇంకా.
మరి మన మార్కెట్లో తెచ్చినవి ఎంత?
ఏమో నీకు తెలుసు. అవైతే ఎండిపోయింది, ఆరిపోయింది చూడు, బాగుండే. పోతావా నాయనమ్మడా? ఎండదమ్మా, ఎండదే ఊక్కుండు. ఓ.